ప్రియమైన ప్రియునికి రాసిన ప్రేమలేఖ స్వయమైన చేతులతో చేసిండు ముక్కలుగా మనసు లేక. నువ్వు నింగి నువ్వు అందగాడివని కాదు నిన్ను ప్రేమించింది, నువ్వు దేవుడివని కాదురా నిన్ను పూజించింది, నువ్వు నింగివని కాదురా నేను నేలయ్యింది, నా నా ప్రాణమనే కాదా నీకు అలుసయ్యింది. రాతలో లేని కృష్ణయ్య చెప్పలేనంత బాధయ్యా, గుండెలో నీదే పేరయ్యా చెరిపినా పోనే పోదయ్యా. రాతలో లేని రాధమ్మ గీతలో రాతలో లేని కృష్ణయ్య గీతలే గీసినావయ్యా, దాటితే తప్పు నాదేనయ్యా.